ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ధర్మరాజు కౌరవులందరూ కూడా చనిపోయారు, నా వల్లనే ఈ యుద్ధం జరిగింది అనేటటువంటి విషయం చెబుతున్నప్పుడు ఒక్కొక్కరు కూడా ధర్మరాజుని శాంతిపరచడానికని చెప్పి అనేక రకాలైనటువంటి విషయాలను చెప్తున్నారు. అంటే యుద్ధం నీ వల్ల జరగలేదు, నువ్వు కౌరవులందరినీ చంపించడం జరగలేదు, కర్ణుడు చనిపోవడం కూడా ఏమిటి అసలు విషయం, అది కూడా అన్నీ చెప్తున్నారు. అయితే నకులుడు మాట్లాడుతూ అన్నాడు, గృహస్థాశ్రమాన్ని వదిలిపెట్టి యోగాన్ని ఆశ్రయించి అరణ్యాలలో ఉంటానని అంటున్నావు, అది అన్నీ వదిలిపెట్టిన సర్వసంగ పరిత్యాగులు చేయవలసిన పని. నువ్వు రాజువి, నీకు అది యోగ్యం కాదు. నువ్వు పాటించవలసిన ధర్మాన్ని నువ్వు పాటించాలి, అంతే తప్పితే నీకు యోగ్యం కాని ధర్మాన్ని ఎలా స్వీకరిస్తావు? ఏకాకిగా వెళ్ళడం అనేది ఎలా అన్వయం అవుతుంది అని అడిగి చెప్పాడు. బ్రహ్మచర్యాశ్రమము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమము అనేవి 4 ఆశ్రమాలు ఉన్నాయి. గృహస్థాశ్రమాన్ని తీసి మిగిలిన 3 ఆశ్రమాలలో తక్కిటిలో ఒక పక్కన పెడితే మూడింటికి ఎంత శక్తి ఉందో గృహస్థాశ్రమానికి అంత శక్తి ఉంది. ఎందువల్లంటే ఈ 3 ఆశ్రమాలు గృహస్థు మీద ఆధారపడ్డాయి. వేదం అంగీకరించిన సుఖాలు ఏవి ఉన్నాయో అవి ధార్మికమైన పద్ధతిలో అనుభవించిన తర్వాత ఈ సుఖాలు ఒక సుఖాలా అన్న భావన వైరాగ్యంగా కలిగిన తర్వాత గృహస్థు ధర్మపత్నితో కలిసి వానప్రస్థానానికి వెళ్ళిపోతాడు. అంత గొప్పదైన ఆశ్రమాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయి వేరొక ఆశ్రమాన్ని స్వీకరిస్తే మనశ్శాంతి కలుగుతుంది అనుకోవడం పొరపాటు. యోగ్యమైన గృహస్థాశ్రమం శాంతిని, వైరాగ్యాన్ని, మోక్షాన్ని పొందడానికి పరమ సురక్షితమైనటువంటి కోట. పూర్వం ఎందరో రాజులు రాజ్యాలను పాలించారు. వాళ్ళలో ఏ రాజు యుద్ధం చేయకుండా ఉన్నాడు? యుద్ధంలో ఎవరిని చంపలేదా వాళ్ళు? వాళ్ళందరూ ఉన్నతలోకాలన్నీ స్వర్గప్రాప్తిని పొందారు కదా. నువ్వొక్కడివి యుద్ధం చేశావు కనుక పాప పంకిలంలో పడిపోతావా? యుద్ధం చేస్తే పాపం వచ్చిందని ఎవరు చెప్పారు? ధార్మికంగా ఒక రాజు చేయవలసిన యుద్ధం చేసినప్పుడు దానివల్ల పాపం సంక్రమించదు. ఆ కాలంలో రాజులు యుద్ధాలు చేసి రాజ్యాన్ని పరిపాలించారు. వాళ్ళు ఉత్తమలోకాలను పొందారు. నువ్వు ఎందుకు ఉత్తమలోకాలను పొందనని బెంగ పెట్టుకుంటున్నావు? అందరూ ఏ మార్గంలో ప్రయాణం చేశారో ఆ మార్గంలోనే ప్రయాణం చెయ్యాలి. నువ్వొక్కడివి వేరు మార్గం అన్వేషిస్తానని అనడం సహేతుకంగా లేదు అన్నాడు. ఆ తర్వాత ద్రౌపదీదేవి వచ్చి, ఒక మహారాజు మనసు బలహీన పడిపోయేదై ఉండకూడదు. ఎప్పుడూ నిరాశ, నిస్పృహ, దోషము చేశానన్న దీనత్వంతో కుంగుబాటుతో రాజు ఉండకూడదు. రాజు ధైర్యానికి స్థైర్యానికి మారుపేరుగా ఉండవలసి ఉంటుంది. నీకు యుద్ధం చేసి అందరినీ చంపడం వలన పాపం వచ్చింది, అది పోవాలి. అలా పోవాలి అంటే రాజ్యం పరిత్యజించి ఒంటరిగా ఎక్కడికో వెళ్ళిపోతాను, కందమూలాలు తింటాను, ఎవరో ఏదో చెబితే వింటూ ఉంటానన్న అక్కర్లేని ఆలోచనలు ఎందుకు వచ్చాయి? మనసు బేలతనం పొందకూడదు. రాజు చేతిలో రాజదండం పట్టుకుని రాజ్యపరిపాలన చేస్తూ లోకరక్షణ చేయవలసి ఉంటుందని సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మగారు దిక్పాలురు ఎటువంటి తేజస్సులో ఉంటారో అటువంటి శక్తితో తేజస్సుతో రాజుని సృజించాడు. బ్రహ్మగారు ఏ ఉద్దేశంతో సృజించారో దానిని పక్కన పెట్టి నీదైన రీతిలో నిర్ణయం తీసుకుంటాను అనడం శాస్త్రవిరుద్ధం కదా. అటువంటి ఆలోచన చెయ్యవద్దు అంది. ఇది ధర్మరాజు గారు ఒక రాజ్యానికి రాజు అవుతారు కాబట్టి ఈ రకంగా ఉండడం సహజం. అయితే ఈ కలియుగంలో ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క మానవుడు ఉండవలసిన తీరు ఇది. ఎందుకంటే మనకి మనం ధైర్యంగా, స్థైర్యంగా, ఆ ధైర్యానికి స్థైర్యానికి మారుపేరుగా ఉండాల్సినటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో ఉన్నాయి. ఎప్పుడు నిరాశ నిస్పృహతోటి నాకు అది లేదు, ఇది లేదు, నేను ఏదో అయిపోతానేమో, నేను చెయ్యలేకపోతున్నాను, నాకు ఉద్యోగం రావట్లేదు, నేను ఇంటర్వ్యూ సరిగ్గా చేయలేకపోతున్నానేమో, నాకు పెళ్లి కుదరట్లేదు, నేను అందంగా లేనేమో, లేకపోతే నాకు చదువు రావట్లేదు, ఇంకెప్పుడు చదువుకోలేనేమో, అందరూ నేను చేసిన పనిని ఏదో ఒక వంక పెడుతున్నారు, నేను సరిగ్గా ఏ పని చేయలేకపోతున్నానేమో, నేను బయటకు పెడితే వాళ్ళు ఎవరో నవ్వుతున్నారు, నన్ను చూసేనేమో, నా గురించే ఏదో రహస్యంగా మాట్లాడుకుంటున్నారేమో లాంటి అపోహలు పడుతున్న పిల్లలు, పెద్దలు కూడా చాలామంది ఉన్నారు ఈ కలియుగంలో. ప్రతీదీ వాళ్ళని చూసే అనుకుంటున్నారు, వాళ్ళని చూసే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ గురించే వాళ్ళు వెటకారాలు చేసుకుంటున్నారు అనేటటువంటి ఉద్దేశాలు ఎక్కువైపోయాయి. అది కాక ప్రతి మనిషిలో ఇక్కడి నుంచి బయటకు వెళ్ళి ఏదో పెరుగు ప్యాకెట్ తీసుకురామ్మా అంటే సాయంత్రం 5 అయ్యేసరికి భయపడిపోతున్నారు జనాలు. వెడితే దారిలో ఎవరైనా ఏమైనా అంటారేమో, ఏమైనా చేస్తారేమో అన్న భయం మన మొహంలో ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు కనిపెట్టి మనల్ని భయపెట్టడానికి ఇంకా ప్రయత్నం చేస్తారు. కాబట్టి మనకు మనమే ధైర్యంగా ఉండాలి. ఇప్పుడంటే అమ్మ, నాన్న, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి అందరూ ఉన్నారు. రేపొద్దున్న పెళ్ళి అత్తవారింటికి వెడతావు, అప్పుడు నువ్వు ఒక్కతివే, నీ వాళ్ళు అన్నవాళ్ళు ఎవరుంటారు? కేవలం భర్తని నమ్ముకునే ఆడది మెట్టినింటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఇన్ని రోజులు నువ్వు వచ్చిన కుటుంబంలో ఉండే పరిస్థితులు వేరు, అక్కడ అలవాట్లు వేరు, అక్కడ ప్రేమలు వేరు, అక్కడ అభిమానాలు వేరు. ఇక్కడికి వచ్చాక వాళ్ళకి ప్రేమలుంటాయి. అయ్యో అందరినీ వదిలేసి మా కోసం మా ఇంటికి వచ్చేసింది ఈ పిల్ల అని ఎంతో ప్రేమగానే ఉంటారు. కానీ ఆ ప్రేమకి, తండ్రి ప్రేమకి, మామగారి ప్రేమకి, తల్లి ప్రేమకి, అత్త ప్రేమకి తేడాలుంటాయి. అది నువ్వు అర్థం చేసుకోవడంలో ఉంటుంది. దాన్ని కొంచెం ధైర్యంగా, ఎంతో సహనంతో, ఓపిక పట్టి ఒక 6 నెలలు 7 నెలలు అలవాటు చేసుకుంటే వాళ్ళు తల్లిదండ్రుల కంటే ఎక్కువైపోతారు, వాళ్ళకి నువ్వు కన్న పిల్ల కంటే ఎక్కువైపోతావు. కాబట్టి ఇటువంటి ధైర్యాలు ఆడపిల్లలకు ఉండాలి. అలాగే మగపిల్లలకి ఎక్కడికైనా వెళ్ళాలంటే వాళ్ళు ఏదో గిల్టీగా ఫీల్ అయిపోతున్నారు.
వాళ్ళు చేసే ఉద్యోగం చేసుకుంటున్నారు, 35,000 40,000 వస్తున్నాయి. అంతకంటే ఎక్కువ జీతం వచ్చేవాడితో మాట్లాడడానికి వీళ్ళు షేమ్గా ఫీల్ అయిపోతున్నారు. ఎందుకని? వాడికి ఇంకా ఎక్కువ జీతం వస్తుంది, నా జీతాన్ని చూసి వాడు నవ్వుతాడేమో అని వీడే ఊహించేసుకుంటున్నాడు. వాళ్ళు ఎంతో మర్యాదగా మాట్లాడినప్పటికీ వీడికి అందులో ఏదో చెప్పలేనటువంటి చిన్నతనం కనిపిస్తుంది. కాబట్టి అటువంటివి చేయకూడదు. చూడండి, చాలామంది పిల్లలకి ఉద్యోగాలు లేకపోయినా, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు కాకుండా ఇంట్లో ఉన్నా, వేరే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడానికి, వేరే ఇళ్లల్లో జరిగేటటువంటి ఫంక్షన్స్కి వెళ్ళడానికి చిన్నతనంగా అనుకుంటున్నారు. ఎందుకని? ఇంకా మీ అమ్మాయికి ఎప్పుడు పెళ్ళవుతుంది? జనాలు కూడా అలాగే ఉన్నారండి. ఎవరికి ఏది బాధ కలుగుతుంది అని అనిపిస్తుందో అదే మాటని వాళ్ళు పదే పదే అడుగుతుంటారు. ఏంటండి ఇంకా మీ అబ్బాయికి ఉద్యోగం రాలేదా? ఉద్యోగం రావాలి, పెళ్లి చెయ్యాలి, అబ్బో అప్పుడే 30 వచ్చేసాయి, చూసుకోమనండి, ప్రయత్నాలు చేయమనండి, మా వాడు ఎవడో ఉన్నాడు బెంగళూరులో, నేను అడుగుతాను ఉండండి అంటాడు. అడుగుతాను అన్నవాడు అడుగుతాడా? అడగడు. ఎప్పుడు ఒకళ్ళని ఎలా బాధ పెట్టాలి అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఉద్యోగం వచ్చిన కొడుకుండి పెళ్ళైన పిల్ల ఉన్నా అనేక రకాలమైనటువంటి మనస్సు చికాకులతో ఉంటారు ప్రతి ఇంట్లో కూడా. ఆ మనస్సు చికాకు పడుతున్న విషయాన్ని దాచిపెట్టి అవతల వాడి బాధని ముళ్ళు గుచ్చినట్టుగా ఇంకా గుచ్చుతూ ఉంటే ఎంత బాధగా ఉంటుందండి. కాబట్టి చాలామంది వెళ్ళడానికి అదొక రకమైన నిరాశతోటి నిస్పృహతోటి వెళ్ళడానికి కూడా కుంగిపోతూ ఉంటారు. కాబట్టి అటువంటి పనులు చేయకూడదు. మనకి మనం ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి. జరుగుతుందండి, చేస్తాం, చూడాలి. మా అమ్మాయికి తగ్గవాడు రావట్లేదు, మా అబ్బాయికి చదువుకున్న చదువుకి తగ్గినటువంటి ఉద్యోగం రాలేదు, అందుకనే చెయ్యట్లేదు అంటే ఇంకోసారి వాడు అడగడు. కాబట్టి ఎప్పుడూ కూడా బ్రహ్మగారి దిక్పాలకులు ఎటువంటి వారో అటువంటి తేజస్సుతో అటువంటి శక్తితో ఉండాలని చెప్పి రాజుని స్పృశిస్తాడు. అక్కడ రాజు అయితే ఇక్కడ ఇంటి యజమాని, ఇంటి యజమాని డీలా పడిపోతే ఇల్లంతా కూడా డీలా పడిపోతుంది. కాబట్టి బ్రహ్మగారు చేసినటువంటి బ్రహ్మగారు రాజదండనీతి అనేది లోకంలో ప్రతిష్ఠించాడు. రాజుకు శిక్ష వేసే అధికారం ఉంటుంది. ఒక పాపం చేసిన వాడికి రాజు శిక్ష వేస్తే ఆ పాపం అక్కడితో పోతుంది. ఒకప్పుడు నేను ఎంతో కష్టం పొందానన్నది నీకు తెలుసు కదా అంటే ఇది ద్రౌపదీదేవి చెప్తోంది ధర్మరాజు గారితో. ఎందుకంటే ఆవిడ చాలా కష్టం పడింది కదండి. రజస్వలై ఏకవస్త్రగా ఉన్న నన్ను సభకు ఈడ్పించి వలవలు వలిపించడానికి దుర్యోధనాదులు ప్రయత్నిస్తే దానికి తగిన శిక్షగా దుర్యోధన దుశ్శాసనులను నువ్వు సంహారం చేశావు. వారి ప్రియమిత్రుడైన కర్ణుడు వాళ్ళకు అనుకూలంగా మాట్లాడి వాళ్ళని రెచ్చగొట్టి చెయ్యకూడని పనులు చేసేటట్లుగా చేశాడు కనుక సంహరించావు.
అది పాపము దోషము ఎలా అవుతుంది? నీకు విహితమైన కర్మ నువ్వు చేసావు కాబట్టి అది పాపం కాదు. శిక్షించవలసిన వారిని శిక్షించకపోతే ఆ మహారాజు ఇంద్రతుల్యుడైనా సరే ఆయనకు పాపం అంటుకుంటుంది. ధర్మాన్ని విడిచిపెట్టి అందుకు వ్యతిరేకంగా ప్రవర్తించిన వారిని యుద్ధంలో మట్టుపెట్టావు. అధర్మాత్ములను శిక్షించకపోతే పాపం. నువ్వు చేసింది ధర్మమే తప్పితే అధర్మం కాదు. నువ్వు బెంగ పెట్టుకోకుండా రాజ్యాన్ని స్వీకరించి పరిపాలించవలసింది అని చెప్పింది. అప్పుడు అర్జునుడు మళ్ళీ ధర్మరాజుతో చాలా సారవంతమైన మాటలు చెప్తూ అన్నాడు, రాజు చేతిలో రాజదండాన్ని పట్టుకుని తప్పు చేసిన వారిని శిక్షిస్తానని అనకపోతే వ్యవస్థ తీవ్రమైన స్థితికి వెళ్ళిపోతుంది. సన్యాసులు కూడా అక్రమ మార్గాన్ని అనుసరిస్తారు. పాలు విషమవుతాయని ఎవరూ అనుకోరు. రాజు రాజదండాన్ని పట్టుకోకపోతే అంత తీవ్రమైన పరిణామాలు ఏర్పడతాయన్నది ప్రతిపాదన. బలవంతులైన వారు బలహీనులైన వారి స్త్రీలను, ధనాన్ని, భూమిని, పశువుల్ని అన్నింటినీ అపహరిస్తారు. రాజదండాన్ని విడిచిపెట్టి ఇచ్చ వచ్చినట్టు ప్రవర్తించడానికి ప్రజలకు అవకాశం కల్పించిన ప్రభువుకి ఈ పాపం అంటుకుంటుంది. రాజదండం పట్టుకుని ధర్మం ఆచరించి దుష్టులను శిక్షించడాన్ని హింసగా భావన చేయవద్దు. దుష్టమైన నడవడి కలిగిన వారిని శిక్షించిన శ్రీ మహావిష్ణువు, శివుడు, సుబ్రహ్మణ్యుడు, ఇంద్రుడు ఎవరైనా సరే ధర్మ సంస్థాపనార్థం అలాగే ప్రవర్తిస్తారు. దుష్టులైన వారిని అలా దండించకపోతే లోకం ఏమైపోతుంది? భగవత్స్వరూపులైన వారు లోకాలను అలాగే కాపాడారు కదా. దుర్మార్గులైన వారిని దండించడం చేత భగవంతుని అవతారాలు కూడా గౌరవాన్ని పొందుతున్నాయి. ఆ దండనీతి వలనే అధర్మం అణిగిపోతుంది. రాజు చేతిలో రాజదండం పట్టుకుని ఉండటం వలన అర్ధకామములు నిందల పాలు కాకుండా ధర్మ మార్గంతో ముడిపడుతున్నాయి. నువ్వు సింహాసనాన్ని అధిష్ఠించు అన్నాడు అర్జునుడు. ఒక మనిషి అశాంతితో ఉన్నప్పుడు ఎన్ని రకాలుగా చెప్పి ఆ మనిషిని శాంతన పొందేటట్టుగా చేస్తున్నారు అన్నదమ్ములు, భార్య, పరమాత్ముడు అందరూ కూడా. స్నేహితుడి కిందే పరమాత్ముడు ఉన్నాడు కదండి. కాబట్టి ఒక మనిషిని ఎంతలా సాంతన పొందేటట్టుగా చెయ్యాలి అనేది మనకి శ్రీ మహాభారతం చెబుతోంది. అంతేగాని అశాంతితో ఉన్న మనిషిని అదే పనిగా గుచ్చి గుచ్చి ఇంకా బాధపడేటట్టుగా చెయ్యకూడదు అనేది స్పష్టంగా ఇక్కడ మనకి తెలుస్తోంది. కాబట్టి అర్జునుడు అలా చెప్పిన తర్వాత భీముడు మాట్లాడుతూ అన్నాడు, ఒకప్పుడు సభలో మాయాజూదం కల్పించి రాజ్యం అపహరించి కౌరవులు అరణ్య అజ్ఞాతవాసాలు కల్పిస్తే మనం అరణ్యంలో విరాటరాజు గారి కొలువులో ఎన్నో కష్టాలు పడ్డాం. అప్పుడు నువ్వు అరణ్య అజ్ఞాతవాసాలు పూర్తయిన తర్వాత ధార్మికమైన మార్గంలో అవసరమైతే యుద్ధం చేసి పౌరుష ప్రతాపాలను చూపించి మన రాజ్యం మనం పొందుదామని అన్నావు. ఆ పద్ధతి అనుసరించే కదా యుద్ధానికి సిద్ధపడ్డాం. అప్పుడే నీకు కౌరవుల చేతిలో మనమైనా మరణించాలి, లేదా మన చేతిలో కౌరవులైనా మరణించాలి అనేటటువంటి విషయం తెలుసు కదా. ఇప్పుడు వాళ్ళందరూ చనిపోయిన తర్వాత అయ్యో యుద్ధం చేయడం తప్పైపోయిందని అనడం ఆశ్చర్యంగా ఉంది. ఈ బుద్ధి ముందే ఉండాలి. అప్పుడు యుద్ధం చేసేసి ఇప్పుడు ఎందుకు చేశానని వేడి విరుచుకుంటే ప్రయోజనం ఏమిటి? అప్పుడు ఆలోచనలోకి వచ్చిన ధర్మం ఆచరించిన తర్వాత కూడా అది ధర్మమే. ఇప్పుడు నీకు ఒక భ్రాంతి రూపమైన పరిస్థితి ఏర్పడింది. వాళ్ళందరినీ చంపేశాక దోషం చేశానేమో అన్న భావన నీ యందు కల్పింపజేస్తుంది. అటువంటి భావన పెట్టుకోవద్దు అని చెప్పాడు.
దేవస్థానుడనే ముని ధర్మరాజు మనసు బాగా ఊంచుకునేటట్టుగా మాట్లాడుతూ, ఓ ధర్మరాజా, విధి నిర్ణీతములైన జయాపజయాలు రాజులకు కలుగుతూనే ఉంటాయి. వాటి వలన మనసునందు వికారాలు పొందకుండా, పొంగిపోకుండా, కుంగిపోకుండా ఉండగలగాలి. స్థిర చిత్తంతో మనిషి నిలబడి ఎవరినీ మోసం చేయకుండా కులధర్మాన్ని కాపాడుకుంటూ నీకు సంప్రాప్తమైన రాజ్యాన్ని పరిపాలించాలి. ఆ తర్వాత వానప్రస్థాశ్రమం ఆశ్రయించి జ్ఞానాన్ని పొంది పునరావృత్తిరహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందాలి. అదే ఇంతకు పూర్వం నీ ముందు రాజులు అనుష్ఠించిన మార్గం. పెద్దలందరూ ఏ మార్గంలో ప్రయాణం చేసి ఉన్నతిని పొందారో దానిని వదిలిపెట్టకూడదు. నువ్వు కూడా రాజ్యాన్ని స్వీకరించి చక్కటి మనసుతో పరిపాలన చేయి అన్నాడు. ఇంకా వ్యాకులతతో ఊగుతున్న మనసుతో ఉన్న ధర్మరాజుకి ధర్మవాక్కుల చేత ఇంతమంది ప్రబోధనం చేస్తున్నారు. అంటే మనస్సు ఎంత అశాంతితోటి ఉంది ధర్మరాజు గారిది అనేది, అంటే గొప్ప గొప్ప వాళ్ళందరూ చెబుతున్నారు. ఇప్పుడు భీముడు అర్జునుడు తమ్ముడు అయి ఉండొచ్చు, కానీ ఎంతో గొప్పవాళ్ళు చెప్తున్నారు. చెబుతున్నప్పుడు కూడా అతని మనసు ఇంకా అశాంతితోటి ఉంది అంటే ఎంత వ్యాకులతతోటి ఉందో ఆ మనసు. కాబట్టి ఆ ముని చెప్పిన తర్వాత వ్యాస భగవానుడు అద్భుతమైన పరమ సారవంతమైన విషయాన్ని ప్రతిపాదన చేస్తూ ధర్మరాజు గారితో అన్నాడు, ధర్మరాజా, అర్జునుడు చెప్పింది పరమసత్యం. పెద్దలైన వారన్ని ఆశ్రమాలలో గృహస్థాశ్రమ ధర్మం చాలా చాలా గొప్పదని చెబుతూ ఉంటారు. ఎందువలనంటే మిగిలిన మూడు ఆశ్రమములే కాక పశువులు, పక్షులు మొదలైన సమస్త జీవుల పోషణ గృహస్థు మీదనే ఉంది. ఒక వ్యక్తి గృహస్థాశ్రమనందు ఉండి తాను తరించగలడు. ఒక రాజు గృహస్థాశ్రమం ఉండి లోకానికి ఎక్కువ మేలు అందించగలడు. రాజదండం చేత పట్టుకుంటాడు కనుక సమాజం అంతటినీ కూడా హితకరమైన మార్గంలో నడిపిస్తాడు. అటువంటి రాజు నేను తపస్సు చేస్తాను, ఇంద్రియ నిగ్రహం కోసం ఎక్కడికో వెళ్ళిపోతాను, బ్రహ్మచర్యం పాటిస్తాను అనడం ధర్మం కానే కాదు. రాజు రాజధర్మాన్ని పాటించాలి. దాని కొరకు గృహస్థాశ్రమంలో ఉండాలి. రాజదండనాన్ని చేత పట్టుకుని లోకమంతటా శాంతిని నెలకొల్పి ఎవరు పట్టుకోవలసిన ధర్మాన్ని వారు పట్టుకునేటట్టుగా ధర్మాత్ముడై రాజు చూడాలి తప్పితే తనకు అక్కర్లేని ధర్మాన్ని పట్టుకుని అడవికి పెడతాను అంటే సమాజం తలకిందులైపోతుంది. నాకు డబ్బు అక్కర్లేదు అని రాజు అనకూడదు. ధనాన్ని సంపాదించి ప్రజాక్షేమం కోసం ఖర్చు పెట్టాలి. యుద్ధం వస్తే ధైర్యంతో యుద్ధం చేయాలి తప్ప పారిపోవడం రాజుకు ఉండవలసిన లక్షణం కాదు. ప్రజలను రక్షించవలసిన రాజు రక్షించకుండా వేరు మార్గాలకు అనుసరిస్తాను అనడం రాజుకు సంబంధించినంత వరకు పాతకం. ఇక్కడ రాజు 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 అని ఒక రాజు చేయవలసిన పనులు మనకి చెప్తున్నారు. కానీ ఈ విషయాలు మన ఇంటి అంటే ప్రతి ఇంటికి ఉండేటటువంటి రాజు ఎవరు? ఆ ఇంటి యజమాని. అతడు ఏ విధంగా ఉండాలి అనేది మనం అనుబంధించుకుంటూ కనుక చూసుకుంటే ఒక ఇంటి యజమాని ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా సంసారాన్ని ఆ కుటుంబాన్ని పైకి తీసుకురావాలి, ఏ రకంగా ఉద్ధరించాలి అనేటటువంటి విషయం మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఇది ఒక పురాణం, దాంట్లో యుద్ధం జరిగింది, ఇది రాజు కాబట్టి అలా ఉండాలేమో అంతే అనేసి విధి లేకుండా ఈ రాజధర్మాలన్నీ కూడా ప్రతి ఇంటికి ఉండేటటువంటి యజమాని అయినటువంటి రాజు ఆ రకంగా చేయగలిగితే ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ధర్మరాజా, నువ్వు వేదం చదువుకున్నవాడివి, వేదముల చేత చెప్పబడిన మార్గములు తెలిసి ఉన్నవాడివి. వెళ్ళకూడని మార్గము ఎంచుకుని నువ్వు వెళ్ళకూడదు. రాజ్యాన్ని పరిపాలన చేయి. రాజదండాన్ని పట్టుకోవడం ద్వారా పాపం చేసిన వారి పాపం కూడా తొలగించగలవు. పునర్జన్మ సిద్ధాంతం సనాతన ధర్మానికి పరాణప్రదం. చేసిన పాపపుణ్యాలకు ఫలితంగా సుఖదుఖాలుగా అనుభవించాలి. రాజు ఒక్కడే ఈ పాపాలను పోగొట్టుకోవడానికి మార్గాన్ని కల్పించగలిగినవాడు. రాజదండం చేతపట్టి ఉంటాడు కనుక చేసిన పాపానికి రాజు వేసిన శిక్ష అనుభవిస్తే ఆ పాపం పోతుంది. భగవంతుని దగ్గర ఏ పాపం లేనివాడుగా నిలబడడానికి అవకాశం కలుగుతుందని చెప్పి వ్యాస మహర్షి ఇద్దరు అన్నదమ్ముల ఉపాఖ్యానాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. ఇక్కడ ఒక రాజు వేసే శిక్ష వలన ఆ మనిషి చేసినటువంటి, అంటే ప్రజలలో ఉన్నటువంటి ఆ మనిషి చేసేటటువంటి పాపం పోతుంది అన్నారు. అంటే రాజుని భగవంతుడిగా, ఆ రాజ్యానికి ఏలేటటువంటి రాజు భగవంతుడితో సమానం అన్నట్టుగానే చెప్పారు. ఎందుకంటే భగవంతుడి దగ్గర మనం చేసిన తప్పుని మనం చెప్పుకుంటే కొంత పాపం పోతుంది. కానీ ఇప్పుడు రాజు కనుక ఆ శిక్ష వేస్తే, నువ్వు ఫలానా శిక్ష, ఇప్పుడు దొంగతనం చేశాడు, కారాగారంలో 6 నెలలు ఉంచుతాను అంటే అతడు చేసిన పాపం పోతుంది, ఆ దొంగతనం చేసిన పాపం పోతుంది. అలా అని ప్రతివాడు దొంగతనం చేయడం 5-6 నెలలు కారాగారంలో ఉండడం వలన ఆ శిక్ష, ఆ పాపం పోతుంది అనుకోవడం తప్పు. అలా కాదు, ఎప్పుడైనా పొరపాటుగా ఏదైనా తప్పు కనుక చేసినట్టయితే ఆ తప్పుని రాజు దండిస్తే ఆ పాపం పోగొట్టుకోవడానికి ఆ మనిషికి ఒక రకమైనటువంటి అవకాశం దొరుకుతుంది. కాబట్టి ఇక్కడ ఇంట్లో భార్య అవనండి, పిల్లలు అవనండి, తల్లిదండ్రులు అవనండి, ఏదైనా చిన్న పొరపాటు చేస్తారు. అందులో ముఖ్యంగా పిల్లలు ఏదో ఒకటి దెబ్బలాడుకోవడము, తెలియకుండా తల్లిదండ్రులకు తెలియకుండా ఇంట్లోంచి ఓ 10 రూపాయలు 20 రూపాయలు తీసుకెళ్ళడము, లేకపోతే ఎవరినైనా స్కూళ్ళల్లో కొట్టేసి ఇంటికి వచ్చి ఏమీ చెప్పకుండా ఉండడము, ఆ స్కూల్ టీచర్ వచ్చి కంప్లైంట్ చేసేంతవరకు వీళ్ళ తల్లిదండ్రులకు తెలియకపోవడము జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ సహజంగా ప్రతి ఇంట్లో జరిగేటటువంటి, ప్రతి ఒక్కళ్ళు చేసేటటువంటి చిన్న చిన్న తప్పులు. అయినప్పటికీ అది పాపం కిందే, తెలిసి చేసినా తెలియక చేసినా పాపం పాపమే. అప్పుడు తండ్రి కనుక ఇలాంటి పని చేస్తావా నువ్వు, ఇంకెప్పుడైనా ఎవరి డబ్బులైనా తీసుకోవడం కానీ ఎవరినైనా కొట్టినట్టు కానీ తెలిసిందంటే జాగ్రత్త అని చెప్పి దండించాడు. దండించాడంటే 4 దెబ్బలేయడము, లేకపోతే 2 రోజులు వీడికి అన్నం పెట్టద్దండము, లేకపోతే వాడితోటి నలుగురం మిగిలిన వాళ్ళం అందరం కూడా 2 రోజులు మాట్లాడద్దండము, ఇటువంటి శిక్ష వేశాడనుకోండి, ఆ తప్పు చేసిన పాపం ఆ పిల్లవాడికి పోతుంది, పిల్లకో పిల్లవాడికో. కాబట్టి ఇంటి యజమాని ఎప్పుడు ఈ కలియుగంలో రాజు కిందే సమానం. ప్రభుత్వంలో ఉండేటటువంటి వాళ్లే రాజులు అనుకోక్కర్లే. ప్రతి ఇంటికి ఓ రాజు ఓ రాణి, పిల్లలందరూ రాజకుమారులు రాజకుమార్తెలు, అంతే కదండి. ఆ రకంగా ఊహించుకుని మనం కనుక సంసారాలు కనుక చేసి మన కుటుంబాన్ని కనుక సంతోషంగా ఉండేటట్టు చేసుకోగలిగితే అంతకంటే పరమానందం ఇంకా ప్రపంచంలో ఏదీ ఉండదు. జీవితంలో ఎప్పుడూ ఆనందాన్నే అనుభవిస్తూ ఉంటాం. ఎటువంటి పరిమాణాలు కూడా రాకుండా ఉంటాయి. అది కూడా కాకుండా ప్రతి ఇంటిలోనూ అశాంతి అనేది లేకుండా ఉంటూ ఉంటుంది. ఎంతవరకు మనం చేయగలమో అంతవరకు ధైర్యంగా నవ్వుతూ ఆనందంగా సంతోషంగా తాను ఉంటూ, రాజైనటువంటి యజమాని ఉంటూ ఇంట్లో వాళ్ళందరినీ కూడా సంతోషంగా ఉంచగలిగితే ఆ కుటుంబం ఎంతో ఆనందంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ధర్మరాజు గారికి ఇంతమంది నీతులు చెబుతున్నారు అనేటటువంటి విషయాన్ని వింటూ మనం కూడా ఈ ధైర్యాన్ని తెచ్చుకోవాలి. ధర్మరాజు గారు ఎలా అయితే అశాంతిని పొందారో అటువంటి అశాంతులు, అంటే కర్ణుణ్ణి చంపేశాము, ఒకళ్ళని చంపేశాము అన్నంతటువంటి అశాంతి కాకపోయినా కొన్ని కొన్ని అశాంతులు ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఉంటూ ఉంటాయి. కాబట్టి ఆ అశాంతిని పొందకుండా ఉండేటటువంటి అందుకు ఇటువంటి ధైర్యవచనాలు చెప్పినటువంటివి కూడా అన్నీ మన మనసులో కనుక ఉంచుకుంటే ధైర్యంగా మనం ముందుకు సాగి మన జీవితాన్ని ఎంతో ఆనందంగా ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం రేపటి పారాయణంలో వ్యాస మహర్షి వాళ్ళ వారు చెప్పినటువంటి ఇద్దరు అన్నదమ్ముల ఉపాఖ్యానాన్ని ధర్మరాజు గారికి ఏ విధంగా చెప్పారు అనే విషయాన్ని మనం వింటూ మనం కూడా దాంట్లో నుంచి గ్రహించవలసినటువంటి నీతిని గ్రహిస్తూ రేపటి పారాయణాన్ని మనం కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.